Hello guys, welcome back to Shiva Vibes. Kantara the most prestigious project in Rishabh Pant career అనమాట. సో కర్ణాటకలో కేజీఎఫ్ తర్వాత అంత హైప్లో వస్తున్న సినిమా, మొట్టమొదటి సినిమా. ఎస్, సో ఆ కేజీఎఫ్ రికార్డులు బదులు కొడుతుందా అంటే అబ్బే అంతేం లేదు కానీ, బట్ సినిమాకి మాత్రం కాంతారా పార్ట్ వన్ తర్వాత సో ఇది దీనికి క్రేజ్ మాత్రం బాగా పెరిగిందని చెప్పుకోవాలి. సో మొత్తానికైతే ఇంకా ట్రైలర్ గురించి ఎంత మాడుకుంటే అంత తక్కువ మంచిది. ఎందుకురా అంటే ట్రైలర్ బొక్క, ఏం లేదు, డొల్లా. సో ఖచ్చితంగా ఈ సినిమా ఫ్లాప్ టు యావరేజే ఉంటుందని ఆల్రెడీ నేను చెప్పేసా ట్రైలర్ చూసిన తర్వాత. సో ఓజీ కూడా ఇంతకు ముందే చెప్పా, సో ఇది ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందని. సో ఇంచుమించు అలాగే జరిగింది. సో మొత్తానికి ఇప్పుడు కాంతారా ఏమవబోతుంది అంటే ఇప్పుడు ఆ విషయం మనం మాట్లాడుకుని రాలేదు. సో నెక్స్ట్ రేపు ఈవెంట్ గురించి మాట్లాడుకుని వచ్చాం. సో ఈవెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఈవెంట్ కోసం తెలుగు రాష్ట్రాలకి కింగ్ అయిన ఎన్టీఆర్ ని పిలవబోతున్నారు, ఆల్రెడీ పిలిచారు. సో రేపు ఐదు గంటలకి ఎన్టీఆర్ ఎంట్రీ ఉండదు, ఎందుకంటే ఐదు గంటల తర్వాత రెండు గంటలు దాటిన తర్వాత వస్తాడు ఎన్టీఆర్, ఏడున్నరకు ఎనిమిదికో. సో మొత్తానికి అయితే అప్పుడు ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. సో ఫ్యాన్స్ అందరూ కోలాహలంతో ఎలా ఎంట్రీ ఉంటుందా అని అందరూ ఆతృత ఆతృతంగా ఎదురు చూస్తున్నారు, నేను కూడా అందులో. సో మొత్తానికైతే ఇప్పుడు కనీసం ట్రైలర్ నుంచి బడ్జెట్ క్రియేట్ కాలేదు, ఏమీ క్రియేట్ కాలేదు కాంతారాకి అయితే. Yes, it is a fact. అసలు ట్రైలర్లో విజువల్స్ తప్ప నాకు ఇంకేం కనపడలే, స్టోరీ కనపడలే, అసలు ఒక ఎమోషన్ కనపడలే, సో మొత్తం ఒక కనెక్షన్ కనపడలే. కాంతారాలో ప్రతి ఒక్కటి కనపడింది. సో ఒక న్యాచురల్ న్యాచురాలిటీకి నేను కనెక్ట్ అయ్యా. బట్ ఇందులో ఎక్కడా న్యాచురల్ లేదు, no nature, no nature, no natural. So మొత్తానికి ఏదో ఒకటి పెట్టేయాలి అని పెట్టేశారు అన్నట్లు అనిపించింది భయ్యా. సో ఇంకా దేవుడే కాపాడాలి. సో మొత్తానికి ఈ ఈవెంట్ తర్వాత అన్న ఒక బజ్, ఒక హైప్ అనేది ఒక వేరే లెవెల్లో క్రియేట్ అయితే బాగుంటుందని నాకు అయితే అనిపిస్తుంది. క్రియేట్ అవుతుంది కూడా, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఎన్టీఆర్ వచ్చాడు కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా ఆ బజ్ అనేది క్రియేట్ అవుతుంది. సో చూడాలి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుందో. ఎంత బజ్ క్రియేట్ అయినా ఎంత క్రేజ్ వచ్చినా ఒకటే, హిందీలో పికప్ అవ్వాలన్నా తెలుగులో పికప్ అవ్వాలన్నా మంచి కలెక్షన్స్ రావాలన్నా మెయిన్లీ స్టోరీ కనెక్ట్ అవ్వాలి ఆడియన్స్ మాత్రం, లేకపోతే ఇంకా మామూలుగా ఉండదమ్మా. ఎందుకంటే story is important mainly. So మొత్తానికి ఇదైతే సంగతి అయితే. సో మీకేమనిపిస్తుంది, కాంతారా హైప్ ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? సో ట్రైలర్ ఏ విధంగా ఆకట్టుకుందో మిమ్మల్ని తప్పకుండా కంట్రోల్ తెలియజేసి, ఇంకా కనీసం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ కొట్టి చెక్ చేయండి మళ్ళీ.